హల్లెలూయా. హల్లెలూయా.
స్తోత్రం.
ప్రభు యేసుక్రీస్తు వారు చెప్పారు.
యేసుక్రీస్తు మహాపురు వెస్తతి ఈ మాట.
వస్త్రం లేని వారికి వస్త్రమును,
ఎంబొర్క ఇల్లాగట్రకి ఎంబొర్క.
ఆహారం లేని వారికి ఆహారం,
తిన్నని ఇల్లాగట్రకి తిన్నని.
మంచినీరు, నీరు లేని వారికి నీళ్లు.
కేయు ఇల్లాగట్రకి కేయు.
ఇమ్మని దేవుడు చెప్పి ఉన్నాడు.
హీము ఇంజి మహాపురు వెస్తత్సి.
కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పిన మాటను బట్టి,
ఏ మహాపురు వెస్తి ఏ మాటను బట్టి,
ఈరోజు మీ మధ్యలోకి ఇదిగో ఒక కొన్ని బట్టలు, కొన్ని దుప్పట్లు, కొన్ని చెప్పులు, అదే కొంత ఆహారం తీసుకురావడం జరిగింది.
ఏ మహాపురు హియతి ప్రేమను బట్టి రగ్గుయ, ఇచ్చట ఏ పిండి, ఏ చెప్పుయ, కచ్చల్ దక్కి మహాపురు కృప చూపితే.
ఇది మేము తీసుకురాలేదు.
ఇది మామ్ తత్తయా ఏ.
ప్రభువైన యేసుక్రీస్తు వారు తీసుకువెళ్ళమని మీకు ఇచ్చారు.
మహాపురు మరి మీ తాణ జహా మరి మింగే హియదు ఇంజి వెస్తత్సి.
కాబట్టి ఎందుకని ఆయన మీకు ఇచ్చారంటే మీరు ఆయన బిడ్డలు.
మింగే ఏనాకి మహాపురు ఇంజని సిచ్చి మీరు ఏ తని మీర్క మాస్క కాబట్టి.
కాబట్టి పరలోకపు తండ్రి అయిన ప్రభువైన యేసుక్రీస్తు వారు మీకు ఇచ్చారు.
పరలోకమందు మన్ని ఏ మహాపురు మింగే హియత్సి.
కాబట్టి మీకు ఇస్తూ ఉండగా మీరు దేవుని మహింపరచండి, దేవుని ఘనపరచండి, దేవుణ్ణి వెంబడించండి.
ఈవ హీం జను కాబట్టి మీరు ఇంకా దేవుళ్ళో ముందుకు హజ్జు, దేవుణ ఘనపరచదు, మహిమపరచదు, ఇంకా దేవుళ్ళో ఇంకా నోక్తచ్చు.
అటువంటి కృప దేవుడు మీకు దీవించును గాక.
ఎల్తి కృప దేవుడు మంగే బర్జాన్.
ఆమేన్.